నా పేరు సురేందర్, మాది వరంగల్ డిస్ట్రిక్ట్. నేను సార్ని ఫస్ట్ ధీరజ్ కుమార్ అని ఆన్లైన్లో చూసిన. ఆన్లైన్లో చూసి కాల్ చేసిన. కాల్ చేసి ఎక్కడ వస్తున్నారు ఏం కథ అని తెలుసుకొని ప్రతి శుక్రవారం రోజు వరంగల్ వస్తున్నాడు అని తెలిసి నేను ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని సార్ను కలవడం జరిగింది. కాల్ సార్ను కలవడం వెంటనే నాకు మెడిసిన్ రాసిచ్చిండు. అవి ఫిఫ్టీన్ డేస్ వరకు రాసిచ్చిండు. ఆ ఫిఫ్టీన్ డేస్లో నాకు ఎప్పటికీ నాలుగైదు సంవత్సరాల నుంచి నాకు ఈ నొప్పి అనేది ఉండేది. ఈ పదిహేను రోజులలో మెడిసిన్ వాడిన వెంటనే నాకు రిలీఫ్ అనేది వచ్చింది. నేను ఎన్నో హాస్పిటల్ తిరిగిన, నిమ్స్, వరంగల్, ఖమ్మం, హైదరాబాదు చాలా హాస్పిటల్ తిరిగినా కానీ ఎక్కడ కరెక్ట్ అయినా మందులు ఇవ్వడం జరగలేదు. ఇక్కడ వరంగల్లో ధీరజ్ కుమార్ సార్ దగ్గర వాడిన వెంటనే మంచి మందులు రాసిండు. అవి వేసుకున్న ఒక పదిహేను రోజుల్లోనే నాకు నొప్పి అనేది కొద్దిగా రిలీఫ్ వచ్చేసింది. నాకు నొప్పి అనేది ఈ ముందు భాగం నుంచి ఈ చెంప నరాలు, ఈ మెడ నరాలు నాకు నొప్పి టాబ్లెట్ వేసుకుంటేనే నొప్పి తగ్గేది, లేకపోతే చాలా పిచ్చి పిచ్చి లేచేది, చాలా విపరీతమైన తీవ్ర ఇబ్బంది ఉండేది. లాస్ట్కి ధీరజ్ కుమార్ సార్ని కలిసిన వెంటనే నాకు మెడిసిన్ వాడిన తర్వాత ఈ పదిహేను రోజులలో తగ్గిపోయింది. కాబట్టి ధీరజ్ కుమార్ సార్కి thanks చెప్తున్నాను.